INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజున ఆర్ఎస్ఎస్ నిర్వహించే కౌన్ జాగ్ రహే కోజాగిరి ఉత్సవం వెన్నెల వెలుగులో విజయనగరం విజ్ఞాన భారతి స్కూల్లో జరిగింది. గంటన్నర సేపు ఆటలతో తరతమ భేదాలు మరచి కులాలకు అతీతంగా మనమంతా హిందువులం, భరతమాత బిడ్డలం అంటూ ఏకీకృత భావనతో పిల్ల, పెద్ద, ముస్లిం, ముతక అందరూ ఆటలాడారు. ఆర్ఎస్ఎస్ జిల్లా బౌద్ధిక్ ప్రముఖ్ కొయ్యాన నాయుడు ప్రసంగించారు. అనంతరం వెన్నెలలో కాచిన పాలను కార్యక్రమానికి వచ్చిన అందరూ సేవించారు. ఈ కార్యక్రమంలో గాడేపల్లి సుందరం, TPPV జగన్నాథ్, పప్పు ప్రసాద్, చక్రవర్తి, మున్నా, అప్పారావు, ప్రేమ్ సుధాకర్, కార్తీక్, రామానంద్ తదితరులు ఉత్సాహంగా, ఉల్లాసంగా ఆటలాడారు.
ఇది మన యొక్క నేపథ్యం. అయితే ఈ విధంగా మనం వ్యక్తి నిర్మాణం చేస్తున్నప్పుడు ఏదైతే ఈ విధంగా దాచుకుంటామో, ఎంత ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామాన్ని రక్షించడానికి ఆ యువకులు ఎంత జాగరూకతతో ఉన్నారో, ఎంత జాగ్రత్తతో ఉన్నారో, సమాజంలో చాలా సంఘటనలు జరుగుతున్నాయి. మనం కూడా అంతే జాగరూకతతో ఉండనట్లయితే మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం ఈ దేశానికి కానీ మన సమాజానికి కానీ ఉంది. ఎందుకంటే ఎప్పుడు
ముందుగానే అనుకోండి, వెనక్కి వెళ్ళాలి. వెనక్కి అన్నాను అనుకోండి,
సంప్రదాయం. అయితే దీన్నే కోజాగిరి ఉత్సవం అంటారు.
కోజాగిరి అంటే ఏంటంటే కోన్ జాగిరి, కౌన్, కౌన్ అంటే ఎవరు, జాగిరి మేల్కొంటారు, ఎవరు మేల్కొంటారు అనేదాన్ని మనం కోజాగిరిగా నిర్వహించుకుంటాం. అయితే ఈ పదం, ఈ ఉత్సవ నేపథ్యం కూడా ఎక్కువగా మనకు ఉత్తర భారతదేశం యొక్క సంస్కృతి పరంపరలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మనం సాధారణంగా మన దేశంలో చాలా ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటాం. అవి రకరకాల పండుగలు మనం నిర్వహించుకుంటాం. అదేవిధంగా పండుగలతో పాటుగా జాతీయ పండుగలు కూడా నిర్వహించుకుంటాం. అయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎటువంటి పండుగల్ని ఎక్కువగా నిర్వహిస్తుందంటే తన ఉత్సవాలుగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని, అన్ని స్థితిగతుల్లో ఉన్న వారిని కూడా ఏకీకృతం, ఏకాత్మకంగా సంఘటన చేసే ఉద్దేశంతో ఉత్సవాలను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.